మీరు అప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయారు అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే సర్పంచ్ వాటిలల్లా మీరు పోటీ చేస్తారంటే మీకు వస్తే అధికారం.
ఇప్పుడు ఎస్సీలకు వస్తే ఎవరైనా ఉన్నతమైన చదువు చదివి ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే ఎస్సీలకు సపోర్ట్ చేస్తాం. మంచి వ్యక్తి ఎవరు ఉంటే అతనికి మా సిద్ధాంతం అది చేస్తాం. జనరల్ పోటీ చేయాలని ఏం లేదు. ఎస్సీ సోదరులు ఎవరు ముందుకు వచ్చినా, బీసీలు ఎవరైనా ముందుకు వచ్చినా, ఎవరైతే వ్యక్తిగత మంచి వాళ్ళు ఉంటారో జనాలు వాళ్ళకు ఓట్లేస్తారు. పదవి ఉందండి, పదవి ఐదేళ్ళు నుండి పోతుంది. పదవి ఉన్నా లేకున్నా కొన్ని నైతిక విలువలతోటి కొంతమంది ప్రజలకు కొంత చేయాలని తపన ఉండి ప్రజలకు ఏదో ఒకటి అధికారులని, ఈ ఎమ్మెల్యేని, ఎంపీలని నిలదీసి కొన్ని పనులు అడిగి మీకు ఓటేసినాం, మా ఊరు అభివృద్ధి చేయండి అని ఎమ్మెల్యేలు, ఎంపీలు అడిగే సత్తా ఉన్న నాయకులు ఎవరైనా సరే పోయి అడగాలి, అభివృద్ధి చేసుకోవాలి.
మరి ఇప్పటి వరకు మీ గ్రామాన్ని అంటే ఇన్ని సంవత్సరాలు సర్పంచ్లు గెలుస్తూ ఉన్నారు కదా, ఆ గెలిచిన వాళ్ళు అభివృద్ధి చేయకపోతే ఏమన్నా అడిగే ప్రయత్నం చేశారా?
నేను ఓడిపోయినా కూడా ఉన్న ఎమ్మెల్యే మీద ఒత్తిడి తెప్పించి గతంలో మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ద్వారా ఎనభై లక్షల సీసీ రోడ్లు ఇప్పించడం జరిగింది. ఆ ఏ ఎమ్మెల్యే ఉన్నా నేను డిమాండ్ చేస్తాను. ఒకవేళ ఇయ్యలేదనుకో ఊర్లలో ప్రజలతోటి వాళ్ళ మీద మా ఊర్లోకి రాకని చెప్పి కరాఖండిగా చెప్పి మా పోరాటం చూసి వాళ్ళు అభివృద్ధి చేసే అవకాశాలు ఉంటాయి. ప్రజలు కూడా చైతన్యవంతమై వాళ్ళని అడగాలే, చేస్తే మంచిది. చేయకపోతే నిలదీసి కూడా వాళ్ళతోటి పనులు చేయించుకునే దమ్ము ధైర్యం ఉన్న గ్రామ ప్రజలు ఉంటే తప్పకుండా ఆ ఎమ్మెల్యే కూడా భయపడి పనిచేస్తారు. ఎవరు అడగకపోతే ఆ ఊరికి ఎమ్మెల్యేనే రాడు, ఐదేళ్ళు కూడా రాడు. మళ్ళీ ఓట్లప్పుడు ఇన్ని పైసలు ఇస్తాడు, వస్తాడు. అయితే నాయకులు ఊర్లలో ఉంటారు ఎట్లా, వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అప్పుడప్పుడు యువత పోయి అడుగుతుంటే ఎమ్మెల్యేలు కూడా పని చేస్తుంటారు. అయితే మనం వాళ్ళని అడిగే హక్కు ఉంది కాబట్టి, మనం ఓటేసినాం కాబట్టి వాళ్ళు నిలదీసే హక్కు కూడా మనకు ఉంటుంది. చేయకపోతే మళ్ళీసారి ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడు ఓ వంద మందిని జమ చేసుకోవాలి, ఎమ్మెల్యే నువ్వు గో బ్యాక్ అని చెప్పాలి, ఎంపీ నువ్వు గో బ్యాక్ అని చెప్పాలి. ఆ భయంతో అతను అరే వీళ్ళకి చేస్తే మంచిది, అలా హక్కులు అడుగుతారు అని చెప్పి చేస్తారు. ఇంకా ఎమ్మెల్యే మంచివాడైతే చేస్తాడు, వాళ్ళ ఎమ్మెల్యే అవినీతి పరుడు అయితే నాకు లంచం ఇస్తాను టెన్ పర్సెంట్ ఇస్తే చేస్తారు భయ అని పోతాడు. అట్లా జరిగిన సంఘటనలు ఉన్నాయి కొంతమంది ఎమ్మెల్యేలు.
అంటే ఇప్పుడు మీకు RAMULU YADAV గారికి సర్పంచ్గా అవకాశం వచ్చింది, అంటే ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవకాశం వచ్చింది. అవకాశం వస్తే మీరు గెలుస్తారు ఈసారి.
ప్రజలు అందరూ నువ్వు ఉండవని అంటుర్రు ప్రజలు. ఇప్పుడు ఎందుకు నేను సర్పంచ్గా నువ్వే ఉండాలి సార్, గతంలో అందరూ చూసినా నీ సార్ ఉండాలని నన్ను అంటుర్రు. అయితే నేనేమంటుంటే సర్పంచ్ ఐదేళ్ళు ఉండిపోతే నాకు సర్పంచ్ ముఖ్యంగా మీ ప్రజలే ముఖ్యం, మీ ప్రజలే ముఖ్యం. అందులో కూడా నేను హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కూడా సమానంగా చూస్తా. మా ఇంట్లో సర్వమతాల లాగా మా పాప కూడా రంజాన్ నాడు వస్తే టోపీ పెట్టుకొని నమాజ్ చేసిన ఫోటోలు దిగి కొంత అట్లా మైనార్టీ సోదరులతోటి కలిసిమెలిసి ఉంటది. భాష కూడా మా ఇంట్లో అందరికి వస్తది, ఉర్దూ భాష.